లేదు కదా సార్, ఒకవేళ క్యారెక్టర్ కూడా తెలిస్తే ఎక్కువ మార్కులు పడతాయి. అందానికి మార్కులే ఉన్నాయి.
మీరు ఇంత లేటుగా మ్యారేజ్ చేసుకోవడానికి కారణం ఏంటండి?
కుదరక, పెళ్ళిళ్ళు సంబంధాలు రాక కుదరక, మా వాళ్ళ ఇబ్బందుల వల్ల.
మాకు తెలిసి మీకు ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయిందని తెలిసింది.
లేదు మేడం.
అవలేదా? ఫోన్లేండి.
మీరు చూడడానికి ఇంత బాగున్నారు, చక్కగా ఉన్నారు, మీకు ఇంత లేటుగా మ్యారేజ్ అంటే మాకే నమ్మబుద్ధి అవ్వట్లేదు.
మా ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ బట్టి కాలేదు.
అవ్వగా అవ్వగా ఓ మంచి వ్యక్తితో పెళ్ళయింది, అవునా? ఈయన మంచోడేనా?
మంచోడే.
మరి మీరెందుకు చెడ్డోళ్ళు అయిపోయారు?
3 సంవత్సరాలు బట్టి పెళ్ళైన కాంచి పిల్లలు వద్దని చెప్పేసి అన్నారు. అన్నాక సరేలే అని అనుకున్నాం.
పిల్లలు వద్దు, ఓకే. ఫిజికల్ రిలేషన్ కూడా లేదా?
లేదు. 6 మంత్ వరకు కూడా మేము కనీసం టచ్ కూడా తను చేయలేదు. మరి అలా ఎలా ఉండాలి మేడం? మీరే ఆలోచించండి. నాకు అనే మనిషినే కదా, నేను కూడా ఆడదాన్నే కదా, నాకు కోరికలు అనేవి ఉంటాయి కదా.
అప్పుడు అదేదో పెద్ద మనుషులు పంచాయతీ పెట్టి అదేంటో డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అవుతుంది కదా, ఏదో క్లారిటీ.
అసలు తను నన్ను ముట్టుకోవట్టే కదా మేడం.
ఆయన దగ్గర తప్పు ఉన్నప్పుడు పట్టుకోవడం వేరు, మీరు తప్పు చేస్తే మీరు రోడ్డు మీదకి వచ్చేయాల్సి వచ్చింది కదా.
ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఫిజికల్ ఇంటిమసీ లేకపోవటానికి కారణం ఏంటి? అతను నీ మీద ఇంట్రెస్ట్ లేదని, లేదంటే ఫిజికల్గా అతనికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఎవరైనా డాక్టర్ని కలిసారా మీరు?
లేదు మేడం.
మరి అదేం కలగకుండా డైరెక్ట్గా హనీమూన్ చేసేసుకుంటే ఎలాగమ్మా షాపుల్లో?
ఇక నన్ను మ్యారేజ్ చేసుకున్న కాంచి పిల్లలు వద్దు ఏమొద్దు దూరం ఉందాం అని చెప్పేసి అట్లానే ఉన్నాడు.
అది కూడా సీసీటీవీలోను.
అప్పుడు మీకేది ఇష్టం అది చెప్పి, లేదంటే మీ పేరెంట్స్ తో చెప్పడమో మీ అత్తమామలతో చెప్పడమో ఏదో ఒకటి చేయాలి కదమ్మా. ఇలాంటి చిల్లరేషాలు వేస్తే ఏం బాగుంటుంది చెప్పు.
ఇష్టపూర్వకంగా ఇద్దరం దూరంగా ఉందాం అనుకున్నాం. అనుకున్న తర్వాత మళ్ళీ 3 ఇయర్స్ అవుతున్నా కానీ దగ్గరకు రావట్లేదు. కనీసం నన్ను బయటకు తీసుకుపోవడం కానీ ఫంక్షన్స్ కానీ ఇలా బయటకు అలా తీసుకెళ్ళడం కానీ కూడా ఎప్పుడు చేయలేదు మేడం.
సార్ మీరు పెళ్ళి ఎందుకు చేసుకున్నారు సార్? మీ ఇంట్లో వంట చేయడానికి, షాపు రన్ చేయడానికే?
లేదు మ్యామ్.
మరి ఎందుకు చేసుకున్నారు పెళ్లి? మీ దృష్టిలో పెళ్ళి అంటే ఏంటి? ఆ అమ్మాయి ఒక క్వశ్చన్ అడుగుతుంది, చెప్పండి ఆవిడ. ఫిజికల్ గా మీరు అసలు ఆ అమ్మాయిని టచ్ కూడా చేయలేదట, ఎందుకని?
మేడం మ్యారేజ్ అయిన తర్వాత ఫిజికల్గా కొన్నాళ్ళు ఉన్నాం మేడం. కొన్నాళ్ళు అంటే ఒక 3 నెలలు 4 నెలలు ఉన్నాం. తర్వాత నాదేంటంటే ఆలోచన, ఇప్పుడు కనుక పిల్లలు పుడితే ఇబ్బంది అవుతుంది, రూపాయి లేదు కదా, ఇల్లు వాకి లేదు కదా.
పిల్లలు పుట్టకుండా ఉండటానికి భార్యను దూరం పెట్టాలా అండి? ఇంకేం కాక భద్రతలు ఏముండవా?
అంటే నేను రూపాయి సంపాదించుకోవాలి, ఎందుకు ఇదంతా అని చెప్పి కొంచెం అట్లా.
ఈ రూపాయి రూపాయి అనే పెళ్లి లేటుగా చేసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు రూపాయి రూపాయి అని పిల్లలు కూడా వద్దనుకుంటున్నారు.
ఇప్పుడు దాకా మీరు ఏం సంపాదించారు?
మరి ఇంకెందుకండి పెళ్లి చేసుకోవటం? కామ్గా మీద మీరు హ్యాపీగా రూపాయి మీరే మీ పాకెట్ లో పెట్టుకొని మీ లైఫ్ మీరు చక్కగా ఉంటే అయిపోయేదిగా. ఇంకొన్ని పెళ్లి చేసుకునేందుకు
అంటే ఆ అమ్మాయికి లేట్ మ్యారేజ్ కదా, గతి లేదు, నన్ను చేసేసుకుంటే తిండి పెడితే చాలు, ఇంట్లో మీకు మీ పేరెంట్స్కి సేవ చేస్తూ ఉంటది అనుకున్నారా? అమ్మాయి ఒక క్వశ్చన్ అడుగుతుంది, నాకు ఫిజికల్ నీడ్స్ ఉంటాయి కదండి అని.
ఆ రూపాయికి చాలా వస్తాయి పిల్లలు పుట్టకుండా ఉండటానికి. మీరు అది వాడుంటే ఆవిడ సంతోషంగా సీసీటీవీ కెమెరా ఫుటేజ్లో కనిపించేది కనిపించకుండా ఉండేది.
మీ మిస్టేకే కదా సార్ ఇది. ఏమమ్మా ఆయన అట్లా ఉన్నప్పుడు ఏదో మీటింగ్ పెట్టాలా, పెద్ద మనుషులు పిలిపించాలా, పెళ్లి చేయడానికి మీ పెద్దోళ్ళు ఈ పెద్దోళ్ళు కలిశారట కదా.
ఎక్కడ మేడం అసలు ఏది జరగలేదు. అసలు వాస్తవానికి ఆయన డ్యూటీకి వెళ్తాడు, సరుకులు తెస్తాడు, ఇంట్లో పడేస్తాడు, నన్ను ఒక బందీగా ఉంచేసి సరుకు.
సరే అక్రమ సంబంధం బాగానే ఉంది కానీ షాప్ లో సరుకులు కూడా అయిపోతాయి అంటే మరి ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నావు? అమ్మిన అమౌంట్ అబ్బాయికి ఇస్తున్నావు ఏంటి కొంప తీసి?
ఏం చేయట్లేదు మేడం. నాకు ఆ అబ్బాయి ఇయ్యకపోయేది, సరుకులు తీసుకుపోయేది. అమ్మాయి
అబ్బాయి అయ్యయ్యా, అబ్బాయి సరుకులు పట్టుకెళ్ళేవాడా?
ఆడు వేరే షాప్ పెట్టుకున్నాడా? లేదంటే మీ ఇద్దరికి ప్లేస్ కావాలని సరుకులు ఖాళీ చేశారా లోపల?
అబ్బాయికి పెళ్ళయిందా?
లేదు మేడం.
పెళ్ళి అవ్వాలా? మరి ఇంటికి సరుకులు తీసుకెళ్ళిపోతే నీ దగ్గర డబ్బులు ఎక్కడే?
మరి ఎక్కడ పట్టుకెళ్తున్నాడు సరుకులు అమ్మ? వేరే చోట అమ్ముకుంటాడు.
వాళ్ళ ఇంటికే,
హోల్సేల్ రీటైల్.
వాళ్ళ ఇంట్లో సరుకులు.
కానీ మీరు చేసింది తప్పు కదండి.
ఏంటమ్మా, ఒక షాప్లో ఉన్న సరుకులన్నీ ఆడే కొనుక్కుంటాడా?
మోరల్
అయ్యి బాబోయ్,
అతను మార్చుకోవాలా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలా, ఏదో ఒకటి ఉంటాయి కదా. ఏమీ లేకుండా దొరికాడు కదా అని ఎవరినో పట్టుకుంటే ఎట్లాగా, క్యారెక్టర్లు పోతాయి కదా తల్లి ఇక్కడ. మరి ఇప్పుడు ఆయన నాకు అవసరం లేదండి, ఆ అమ్మాయి మారకపోతే అంటున్నాడు, ఏం చేద్దాం?
తప్పు అయిపోయిందని ఒప్పుకుంటారా మీరు? అసలు ఏమైనా పశ్చాత్తాపం ఉందా, అదేం లేదా? మీరు చాలా క్యాజువల్గా చెప్తున్నారు, అతను ఫిజికల్గా నా దగ్గర రాలేదు కాబట్టి నేను ఆడికి సరుకులు ఇచ్చాను, మిగతా కార్యక్రమాలు కూడా నడిపించానంటే అదేమన్నా పద్ధతిగా ఉందా? మీకు ఏమైనా సిగ్గుగా ఉందా లేదా? అతనికి నిజంగా ఆ ప్రాబ్లం ఉంటే తీసుకుపోవాలి, లేదంటే అతనికి కౌన్సిలింగ్ ఇవ్వాలి, లేదంటే ట్రీట్మెంట్ చేయించుకోవాలి. అతను చేసినటువంటి పని ఏం కరెక్ట్ అని మేము అనుకోవట్లేదు. ఆ తప్పుకి మీరు 10 రెట్లు ఎక్కువ తప్పు చేశారు కదా, కదా? మీరు చేసిన తప్పేనా?
తప్పే సార్.
ఏంటండి ఇప్పుడు ఆయనతో కలిసి ఉంటారా ఉండరా?
ఉంటా మేడం.
ఇలా ఉంటే అట్లా ఉంచుతారా? ఆయన అసలు నాకు వద్దంటున్నాడు.
అతను మంచిగుంటే నేను ఎందుకు ఉండను మేడం.
సో అది అతను మంచిగా ఉంటే ఏమండి, మీరు మంచిగా ఎప్పుడు అంటూ ఉంటారు? అంటే మంచిగా అంటే మీకు తెలుసుగా.
తెలుసండి.
మంచిగా అంటే మంచితనం కాదు, అసలైన పనితనం. అది లేదంటుంది ఆవిడ, మరి ఏం చేయాలి దానికి?
అది లేదని కదా సార్, నేను రూపాయి సంపాదించాలని వెళ్ళాను కదా సార్.
ఓరి మీ సంపాదన ఏమండి, అది ముందే మాట్లాడుకోవాలి కండి, పెళ్ళికి ముందే మాట్లాడుకోవాలి.
ఓ ఏం కోట్లు సంపాదించావు కదా,
నేను 5 సంవత్సరాల వరకు నిన్ను ముట్టుకోను, ఎందుకంటే నా రూపాయి సంపాదన కావాలి అని చెప్పి మీరు చెప్పాలి. అది చెప్పకుండా సీక్రెట్గా చేసేసుకుని ఇప్పుడు సంపాదన అంటే ఆవిడ ఎక్కడ పోవాలి?
ఇప్పటికి అర్థం కాదు. రూపాయి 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 అంటున్నాడు. మరి ఈవిడ ఎందుకు పెళ్లి చేసుకున్నారు మీరు?
ఇప్పటికే లేట్ మ్యారేజ్, పిల్లలు పుడతారో లేదో కూడా
అంతేనా?
పిల్లలు కూడా
లేదంటే
డౌట్లోనే.
వద్దనుకుంటున్నారు, మరి ఇంకెందుకు ఆవిడ?
స్టార్టింగ్లో ఉన్న స్పీడ్ తర్వాత లేదా?
సార్ మీరు నిజం మాట్లాడకపోతే వేస్ట్, ఎందుకంటే అమ్మాయి ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తుంది.
ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి.
సో ఎవరో వచ్చారు ఇంకొకరు, ఎవరు?
అక్కడ ఇంకొకరు ఎవరు వచ్చారు, ఎవరైనా
ఎవరమ్మా ఆయన? మీ ఫ్రెండా?
అతనే.
మీ మార్కెటింగ్ హెడ్
నీతో పాటు ఆయన కూడా వచ్చాడా? సూపర్, పిలిపించండి మరి.
రండి. చూస్తే మీరు చిన్నవాళ్ళ ఉన్నారు, ఆవిడేమో పెద్ద ఆవిడ. ఏంటమ్మా
ఆవిడ షాప్లో ఏ సామాన్లు ఉండవంటే అన్ని మీరే పట్టిపోతారంట
షాప్ కి సరుకులు కొనుక్కోవడానికి వెళ్తున్నా లేకపోతే ఏంటి?
సరుకులు కొనుక్కోడానికి వెళ్తాం.
సరుకులు డబ్బులు ఇస్తావా, ఒత్తిడి తెచ్చుకుంటున్నావా?
డబ్బులు ఇస్తున్నావా? అసలు ఏం చెప్పు, ఏం జరిగింది?
మా ఫ్రెండ్ నేను షాప్కి వెళ్ళేవాళ్ళం అండి. షాప్కి వెళ్ళి జ్యూస్ అది తాగేవాళ్ళం. తాగుతుంటే మా ఫ్రెండ్ రోజు ఆవిడ నిన్నే చూస్తుంది, నిన్నే అడుగుతుందని రోజు అనేవాడండి.
ఈవిడ ఆశగా చూసేదా?
అని నాకు తెలియదండి. మా ఫ్రెండ్ చెప్పేవాడు, మేము మామూలుగా చూసేవాళ్ళు ఇంకా అలాగని
అని చెప్పి మీ ఫ్రెండ్ చెప్పేంత వరకు నీకు తెలియదు ఆవిడ నిన్ను చూస్తుందని.
తెలియదండి.
తర్వాత తెలుసుకున్నాను, ఇంకా ఆగలే.
తర్వాత మా ఫ్రెండ్ సడన్గా రాలేదండి ఒకరోజు. రాకపోతే నేను వెళ్ళానండి. ఏడు మీ ఫ్రెండ్ వచ్చాడు లేదని ఆవిడ అడిగిందండి. రాలేదండి, వేరే పనులు ఊరు వెళ్ళాడని చెప్పేసి చెప్పానండి.
ఇంకా ఆ వంకతో మాట్లాడుకున్నారు ఇద్దరు.
అంతా మామూలుగా సరదాగా మాట్లాడింది ఫ్రెండ్లీగానే.
అలా
అన్నీ పట్టుకెళ్ళేవాడు అంట, ఇడ్లీ పిండి దోశ పిండిలు అన్నీ పట్టుకెళ్ళేవాడు అంట ఫ్రీగా.
పట్టుకెళ్ళేవాడిని.
డబ్బులు ఇచ్చేవాడు ఆయన ఏం లేదా?
లేదండి, ఇచ్చేవాడిని కదండి.
ఎక్కడ తీసుకెళ్ళేవాడివి?
ఇంటికే అండి, మా ఇంటికండి.
అంత కావాలా? ఒక షాపులో ఉన్న సరుకు అంతా కావాలా మీకు మీ ఇంట్లో?
కొంచెం కొంచెం రోజు రోజు
కొంచెం కొంచెం తీసుకెళ్ళేవాడిని.
సరే, అక్కడ వరకు పట్టుకెళ్ళావు, రిటర్న్లో ఏమి ఇచ్చావు? సిగ్గుపడుతుంది బాబు.
కాదయ్యా, ఆవిడకి పెళ్ళి అయింది, వాళ్ళ ఆయన ఉన్నాడు, అట్లా అక్రమ సంబంధం పెట్టుకుంటే రేపు ఎప్పుడైనా తోలు తీస్తారని ఏం భయం రాలేదా మీకు?
మరి
ఆవిడకి లేనిది నాకేంటండి అంటావా?
ఆవిడ అడిగిందండి మరి ఆశగానే, ఆవిడ బాగా ఇష్టపడేదండి. మరి నాకు మామూలుగానే తాగుడు సిగరెట్లు పెద్ద అలవాటు ఉందండి నాకు.
బా.
ఖర్చులకు మెయిన్ డబ్బులు మరి ఇంటి దగ్గర ఎవరు కదండి.
ఈ తీసుకెళ్ళి అమ్మేసుకునేవాడైతే సార్ చెప్పినట్టు.
అమ్ముకునేవాడు. ఆవిడకి తెలుసా దానికే నువ్వు పట్టుకెళ్తున్నావు అని చెప్పి?
తెలియదండి, ఆవిడ తెలియదు.
ఆవిడకుని ఏమైనా తీసుకొచ్చావు బాటిల్ రోజుని?
మరి తాగదు కదండి, లేకపోతే తీసుకొచ్చేవాడిని.
సర్లే, ఎక్కడో తగలెట్టావులే కానీ.
తాగదు కదా, లేకపోతే తీసుకొచ్చేవాడిని అంట.
ఆ సరుకులు ఏం చేసావు?
సరుకులు ఇంటి దగ్గర ఇచ్చేసి ఇంటి దగ్గర డబ్బులు నేను వాడుకునేవాడిని అండి.
ఆహా, ఇంట్లో సరుకులు ఇస్తే సరుకులు తెమ్మని డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులు వాడుకునేవాడంట.
Trade secret. Okay, మరి ఆవిడకి ఇంకా మిగతా మీ ఇద్దరి మధ్య ఏవో కార్యక్రమాలు జరిగినాయి అంట కదా, సీసీటీవీ ఉన్నా కూడా నడిపించారంట. సీసీటీవీ ఉన్నట్టు తెలుసా అక్కడ మీకు?
తెలీదండి.
తెలీదు. అతను పెట్టాడా సీసీటీవీలో?
తెలీదండి.
మీకు పెళ్ళైందా?
పెళ్ళి అవ్వలేదండి ఇంకా.
మరి ఇంకేంటి, ఆవిడ పెళ్లి చేసుకుంటారా?
అలా ఆయన వదిలేస్తున్నాడు, నువ్వు చేసుకో ఇంకా.
జీవితాంతం సరుకులు ఫ్రీ.
నేను సైలెంట్ అయిపోయి అప్పటి నుంచి నాన్ స్టాప్ మాట్లాడుతున్నావుగా.
చేసుకుంటారా?
చేసుకుంటాను. చేసుకుంటాను.
పెళ్లి చేసుకుంటాడా?
ఏమ్మా
నేను చేసుకోను మేడం.
అదేంటి, నీకు కావాల్సిన కోరికలు తీరుస్తున్నాడు ఆయన.
కాదు, ఇప్పుడు ఆవిడ నువ్వు చేసుకోవటం నువ్వు రెడీ అన్న, ఆవిడకేమో నువ్వు వద్దంట, భర్తగా అతను కావాలంట. ఆ కార్యక్రమం గురించి మిమ్మల్ని అంతే టెంపరీ, ఆవిడకేమో మీరు వద్దంటుంది ఆవిడ. ఏం చేద్దాం?
ఎందుకు వద్దమ్మా, నువ్వు అతను వాడుకుంటున్నావు కదా.
నా భర్త ఇప్పటికైనా మాట్లాడేమని ఆశతోనే ఎదురు చూస్తాను.
అతను బుద్ధి చెప్పడానికి నువ్వు ఇలా చేసావా?
నువ్వు చేసిన ఓ బీభత్సమైన తప్పుకి మీ ఆయన మారిపోవాలా?
వీళ్ళు ఇదంతా కూడా ఎంత క్యాజువల్ గా మాట్లాడేస్తున్నారంటే సింపుల్ గా మీరు చేసిన తప్పని తెలియట్లా. ఆయనేమో సైలెంట్ గా ఉన్నాడు.
తాగుడు కోసం శరీరమే అమ్ముకుంటున్నాడు ఆయన, ఈవిడేమో సుఖం కోసం సరుకులు ఇచ్చి పడేస్తుంది ఈవిడ, ఏదో బయట డబ్బు సంపాదించడానికి భార్యను బాడి పడేశాడు ఈయన. ఏంటో వీళ్ళంతా.
ఏమంటారు మీరేమంటారు ఇప్పుడు ఆవిడ పెట్టినటువంటి కండిషన్ మీ దగ్గర వాపస్ రా, అసలు తీసుకోవటం రెడీ అయినా ఆవిడ మారితే మీకు శేఖర్ గారు
అతను వదిలేసి మారిపోతే తీసుకొచ్చుకుంటాడు సార్.
తీసుకుండా, కానీ మీరేం చేస్తారు తర్వాత మళ్ళీ వెళ్ళిపోకుండా ఉండాలంటే?
ఆయన కాకపోతే ఇంకొకరు తగులుకుంటది ఆవిడ, అట్లా ఉంది వ్యవహారం.
లేదు సార్, బయటికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని నేను సంసారం చేస్తాను సార్.
ట్రీట్మెంట్ తీసుకుని కౌన్సిలింగ్ చేసుకుని అన్నీ చేసి అప్పుడు మొదలు పెడతారు కార్యక్రమం.
అవును సార్.
సర్లే.
ఏ బాబా, ఇంకా నీ దారిన నువ్వు వెళ్ళిపోతావా?
సిగ్గు శరం లేదారా నీకు? చిన్నపిల్లలాగా ఆ పెద్ద అంత పెద్ద వయసు ఆమెని తగులుకున్న సిగ్గు లేదా, శరం లేదా నీకు?
ఆమె ఇష్టపడినప్పుడు నాకు సిగ్గెందుకు?
మనిషి పుట్టుకోపట్టలేదా నువ్వు అసలు?
ఆమె ఇష్టపడినప్పుడు నాకు సిగ్గెందుకు?
ఆమె ఇష్టపడితే
నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నువ్వే పెళ్లి చేసుకుంటాను, మా ఆయన వదిలేస్తానని చెప్పింది.
వదిలేస్తాను అన్నదా?
ఇప్పుడు అనట్లేదు ఆవిడ.
వదిలేస్తాను చెప్పా, మొగను వదిలేస్తా నేను వంత తగులుకుంటా అన్నాను.
నేను అట్లా అనలేదు.
నువ్వు అన్నావు కదా, అన్నావు కదా నువ్వంటే ఇష్టం, నువ్వు లేకపోతే నేను బతకలేను, మా ఆయన దగ్గర ఏం లేదు.
వాడు చెప్తున్నాడు, పబ్లిక్గా చెప్తున్నాడు కదా వాడు.
నేను ఎప్పుడు అన్నానా అట్లా?
మరి నువ్వు అన్న గురించే కదా నీకు కనెక్ట్ అయ్యాను నేను.
నేను ఎప్పుడు అట్లా అనలేదు.
మా ఆయన దగ్గర ఏం లేవు కాదు, మా ఆయన దగ్గర ఉన్నాయి, వాడట్లేదు.
ఆయనే పట్టించుకుంటలేదు నన్ను, సంసారం లేదు, నువ్వు లేకపోతే నేను బతకలేను, మా ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని నువ్వు అన్న గురించి నీకు కనెక్ట్ అయ్యాను కదా నేను.
నేను ఎప్పుడు అట్లా అనలేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి?
మరి ఇప్పుడు మళ్ళీ అలా
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.